మద్యం కుంభకోణం కొత్త మలుపులు తిరుగుతోంది. ఏపీ బెవరేజెస్ కార్పొరేషన్ మాజీ ఎండీ వాసుదేవరెడ్డి ఇచ్చిన సమాచారంతో డిస్టిలరీ కంపెనీల యజమానుల చుట్టూ ఉచ్చు బిగుస్తోంది. వైసీపీ పెద్దలు డిమాండ్ చేసినంత కమిషన్లు సమర్పించుకున్న డిస్టిలరీల యజమానులకు సిఐడి నుంచి శ్రీముఖాలు అందాయి. విచారణకు రావాల్సిందిగా వీరికి నోటీసులు పంపుతున్నారు. రేపో మాపో వీరిని ప్రశ్నించి స్టేట్మెంట్లు రికార్డు చేయాలని నిర్ణయించారు. వైసీపీ ప్రభుత్వ హయాంలో తిరుగులేని అధికారాన్ని వెలగబెట్టిన ఓ మాజీ మంత్రి, మరో ముఖ్య సలహాదారుడితో పాటు మరో ఎంపీని కూడా విచారణకు పిలిపించాలని సిఐడి నిర్ణయించింది. మద్యం విధానాన్ని మార్చడమే కాకుండా కమిషన్ల కక్కుర్తికి అలవాటు పడి ఏకంగా ప్రభుత్వమే మద్యం షాపులను ఏర్పాటు చేసి మద్యం వ్యాపారం చేసిన ఘనత గత వైసీపీ ప్రభుత్వానికి దక్కుతుంది. తమకు ఇష్టమైన వారిని అధికారులుగా నియమించుకుని ఇష్టారాజ్యంగా వ్యవహరించారు. టీడీపీ ప్రభుత్వ హయాంలో 2014 నుంచి 2019 వరకు వేలం విధానం ద్వారా షాపులను నిర్వహించి ప్రభుత్వానికి అత్యధిక ఆదాయం రాబట్టే ప్రయత్నం చేశారు. మొత్తం 4400 షాపులు ఏర్పాటు చేశారు. వైసీపీ అధికారంలోకి వచ్చిన వెంటనే ఈ విధానాన్ని మార్చేసింది. అంతేకాదు, ప్రభుత్వమే మద్యం వ్యాపారం చేసింది. బహుళజాతి కంపెనీలు కమిషన్లు ఇచ్చేందుకు ససేమిరా అనటంతో స్థానికంగా ఉండే డిస్టిలరీల నుంచి సరుకు తయారు చేయించి ఏపీ బెవరేజెస్ కార్పొరేషన్ ద్వారా కొనుగోలు చేయించి మద్యం షాపుల ద్వారా విక్రయించారు. ఈ విక్రయాల ద్వారా 2019 నుంచి 2024 వరకు 99,000 కోట్ల రూపాయల వ్యాపారం జరిగింది. అయితే తెలుగుదేశం ఇతర పక్షాలకు చెందిన నేతలను బెదిరించి వారి డిస్టిలరీలను వైసీపీ నేతలు స్వాధీనం చేసుకున్నారు. ఆ తర్వాత తమ బినామీల ద్వారా వైసీపీ నేతలు వ్యాపారం చేశారు. కర్నూలు, కృష్ణా జిల్లాలోని డిస్టిలరీలను వైసీపీకి చెందిన ఓ మాజీ మంత్రి స్వాధీనం చేసుకున్నారు. పశ్చిమ గోదావరి జిల్లాలోని డిస్టిలరీతో పాటు మరో డిస్టిలరీని వైసీపీ ప్రభుత్వ హయాంలో సలహాదారుడిగా ఉన్న మరో కీలక నేత బెదిరించి మరీ స్వాధీనం చేసుకున్నారు. ఇక వైసీపీ ఎంపీ ఒకరు హైదరాబాద్ కేంద్రంగా డిస్టిలరీలను స్వాధీనం చేసుకుని వ్యాపారం నిర్వహించారు. ఈ ముగ్గురు నేతలకు చెందిన డిస్టిలరీలకు భారీగా మద్యం ఆర్డర్లు దక్కాయి. మాజీ మంత్రి పుత్రరత్నానికి చెందిన డిస్టిలరీలకు 5 ఏళ్ల కాలంలో 6,000 కోట్ల రూపాయల మద్యం సరఫరా ఆర్డర్లు బెవరేజెస్ కార్పొరేషన్ నుంచి దక్కాయి. హైదరాబాద్ కేంద్రంగా ఉండి డిస్టిలరీలు నిర్వహించిన ఎంపీకి 8,000 కోట్ల రూపాయలు ఆర్డర్లు వచ్చాయి. రికార్డుల ప్రకారం అధిక ఆర్డర్లు పొందిన డిస్టిలరీల యజమానులను పిలిచి ప్రశ్నించాలని సిఐడి నిర్ణయించింది. బినామీ పేర్లతో డిస్టిలరీలను నడిపించిన వారిని, బినామీల వెనకున్న వారిని కూడా పిలిపించాలని సిఐడి నిర్ణయించింది. గతంలో వీరిని పిలిపించినప్పటికీ మాట్లాడి పంపించేశారు. ఈసారి మాత్రం వారి స్టేట్మెంట్లను రికార్డు చేయాలని నిర్ణయించారు. తమ దగ్గరున్న డాక్యుమెంట్ల ఆధారంగా వీరిని ప్రశ్నించనున్నారు.
లిక్కర్ కేసుకు 500 రూపాయలు, బీర్కు 200 రూపాయల వరకు కమిషన్లు ముట్టజెప్పారని కూడా సిఐడికి పక్కా సమాచారం ఉంది. ఈ కమిషన్లు నగదు రూపేణా ఎవరి నుంచి ఎవరికి అందాయి, అదే సమయంలో వారు కొనుగోలు చేసిన ఆస్తులు ఏవైనా ఉన్నాయా అనే అంశంపై కూడా సిఐడి ఆరా తీస్తోంది. వాసుదేవరెడ్డిని సిఐడి అధికారులు ఇప్పటికే ప్రశ్నించి పంపారు. పూర్తిస్థాయి ఆధారాలు లభించిన తర్వాత మాత్రమే చర్యలకు ఉపక్రమించాలని సిఐడి నిర్ణయించారు. మద్యం వ్యాపారం మొత్తం గత 5 ఏళ్ల కాలంలో కేవలం నగదు రూపేణా జరగటంతో కమిషన్లు కూడా నగదు రూపంలోనే తీసుకుని వెంటనే ఏపీని దాటించారని కూడా సమాచారం అందింది. అందుకనే వాసుదేవరెడ్డితో పాటు ఎక్సైజ్ శాఖ, బెవరేజెస్ కార్పొరేషన్ అధికారులను సిఐడి అధికారులు విడివిడిగా పిలిపించి మాట్లాడుతున్నారు. ఇప్పుడు డిస్టిలరీల యజమానుల వంతు వచ్చింది.